యాక్షన్ హీరో విశాల్కి తమిళ్తో పాటు తెలుగులో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నలభై ఏళ్ల వయసులో ఉన్న విశాల్ తన నటించిన మూవీస్తో పాటు తన పెళ్లికి సంబంధించిన న్యూస్ కూడా నెట్టింట వైరల్గా మారతాయి. గతంలో విశాల్ ఎంగేజ్మెంట్ జరిగినా ఆ పెళ్లి క్యాన్సిల్ అయ్యింది. తరువాత నటి అభినయ విశాల్ పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు కూడా వచ్చాయి. తాజాగా చెన్నైలో జరిగిన యోగిదా మూవీ మ్యూజిక్ రిలీజ్ ఫంక్షన్లో హీరో విశాల్, హీరోయిన్ సాయి ధన్షిక తాము పెళ్లి చేసుకోబోతున్నట్లు న్యూస్ని అనౌన్స్ చేశారు. ఆగస్టు ట్వంటీ నైన్త్న మ్యారేజ్ చేసుకోబోతున్నట్లు ధన్సిక తెలిపారు. ఆ న్యూస్ విన్న విశాల్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. అలాగే విశాల్ని మ్యారేజ్ చేసుకోబోయే సాయి ధన్సిక గురించి ఆరా తీస్తున్నారు. ఈ ముద్దుగుమ్మ టూ థౌజండ్ సిక్స్లో సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తమిళంలో అనేక సినిమాల్లో నటించినప్పటికీ మంచి గుర్తింపుని సంపాదించలేకపోయింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో దాదాపు పదేళ్ల తరువాత సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి కూతురుగా కబాలీలో నటించి తనకంటూ ఫాలోయింగ్ని సంపాదించుకుంది. తెలుగులో వాలుజడ, షికార్, అంతిమ తీర్పు వంటి సినిమాలలో నటించింది. విశాల్ని పెళ్లి చేసుకోబోతున్న ధన్సిక ప్రస్తుతం వయసు ముప్పై ఐదేళ్లు. వీళ్ళిద్దరి మధ్య ట్వెల్వ్ ఇయర్స్ గ్యాప్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.